ఆనంద్,
ఆనంద్,
నువ్వా?
ఏం వాణ్ణి కలవరిస్తున్నావు?
కలవరిస్తాను, వరిస్తాను. ఏ
కామిని, ఈ విషయాల్లో పరిహాసం ప్రమాదం. కావాలిస్తే అధికారం, ఐశ్వర్యం ఏదైనా పంచుకుంటాను, నిన్ను మాత్రం కాదు. సచ్చినా ఒప్పుకోను.
ఒప్పుకోకపోతే తప్పుకో.
కామిని, నిప్పుతో చెలగాటం ఖబర్దార్. మనిద్దరం తోడు దొంగలం. నీ బతుకు మన చేతుల్లో ఉంది.
ఏది ఈ చేతులు మన పాదాల దగ్గర సంజే.
హై హై, వారెవా, ఏమి నవ్వుతావు, నవ్వి దువ్వుతావు, దువ్వి కవిస్తావు.
బస్సులే లఫంగా.
కామిని రా.
చిద్దున పోతా, వదలు వదలు.
వదలను.
బద్మాష్.
ఆనంద్, చంపి నరికి ముక్క ముక్కలు చేసే ఆ కుక్కని.
ఎందుకు ఇంత కవళం పడేస్తే అదే కాళ్ళ చుట్టూ తిరుగుతుంది.
అరే ఉల్లు కా బేటా, ఏం కూర్చావు? మాన్ మాఫీ మాన్.
ఆరడుగులున్నావు, ఏం ప్రయోజనం? తాడిదన్నేవాణ్ణి తలదన్నేవాడుంటాడు. ఇకనైనా బుద్ధి కలిగి ప్రవర్తించు. ఈ రోజు నుంచి సంజే.
రేపు
నోర్మోయ్.
ఆదావర్దే సర్కార్, క్యా సాబ్కి హుకుం?
బయటికి నడు.
అయింది సాబ్, వేటకి వస్తారా?
వేట?
మావయ్య మావయ్య మావయ్య.
రామ్మర్రా, మిఠాయి తీసుకుంటావమ్మా?
అది కాదు మావయ్య, మరే మరి
ఏమ్మా, ఏమీ లేదా ఇక్కడ?
పో మావయ్య.
సిగ్గుతో ఎర్రబడుతోంది కదూ? ఇందు.
తొందరపడ్డావా నన్ను? గంగారాం, పోలీసుల్ని పిలిపించు, హత్య చూచిన వాళ్ళందరినీ రప్పించు.
జావ్.
అచ్చా మేం సాబ్.
కామిని,
ప్రాణం అంటే తీపి, ఆవేశం పోయి ఆలోచనలో పడ్డావన్నమాట.
మేం సాబ్, మేం సాబ్, పోలీసులే వచ్చేస్తున్నారు.
ఆనంద్, పోలీసులు వచ్చేశారు. వ్యవధి లేదు, ఆలోచించుకో, నిర్ణయించుకో. నన్ను బ్రతిమాలుకో ఆనంద్, కాపాడతాను.
కామిని, కామిని
నేనేం చెప్పినా చెయ్యాలి.
చేస్తాను.
చెల్లమ్మా, పిల్లవాడేనా?
ఆ పిల్లవాడే గాని
ఏమిటి, ఏమైంది?
ఏమిటమ్మా?
వదినకి చాలా ప్రమాదంగా ఉందన్నయ్య, డాక్టర్ గారు వచ్చారు.
డాక్టర్.
అయిపోయింది, రుణం తీరిపోయింది. ఊరుకోండి, మీరు ఇలా కాకూడదు. బాబు కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి.